రాజంపేట టౌన్ మున్సిపాలిటీ పరిధిలోని సరస్వతీపురం ప్రాంత ప్రజలు గత కొంతకాలంగా మురికి నీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంటి ముందు మురికి నీరు నిల్వ చేరడం వల్ల అసహనకరమైన దుర్వాసనతో పాటు దోమల ఉద్భవం పెరిగి ప్రజలు జ్వరాలు, చర్మ వ్యాధులు వంటి ఆరోగ్య సమస్యల భయంతో జీవిస్తున్నారు. రాకపోకలకు కూడా ఇబ్బందిగా మారి ప్రజలు మరియు వాహనాలు మురికి నీటిలోనే ప్రయాణించాల్సి వస్తోంది. ప్రజలు పలుమార్లు ఈ సమస్యపై మున్సిపల్ అధికారులకు, స్థానిక ప్రజాప్రతినిధులకు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని నివాసితులు ఆవేదన వ్యక్తం చేశారు. మా ఇళ్ల చుట్టూ ఉన్న నీరు వలన పిల్లలు బయట ఆడుకోలేకపోతున్నారు. వర్షం పడితే పరిస్థితి మరింత దయనీయంగా మారుతోందని స్థానికులు ఆవేదన వ్యక్తపరిచారు. ఈ నేపథ్యంలో సరస్వతీపురం ప్రజలు రాజంపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి చమ్మర్తి జగన్మోహన్ రాజును, కూటమి ప్రభుత్వాన్ని ఈ సమస్యపై వెంటనే స్పందించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలు కోరిన దాని ప్రకారం అధికారులు సమస్యను పరిశీలించి శాశ్వత పరిష్కారం చూపించాలని కోరుతున్నారు. మురుగునీటి సమస్యకు పరిష్కారం చూపి ప్రజలను వ్యాధుల బారిన పడకుండా రక్షించాలనే డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది.
మురికి.
లాసు. ఇప్పుడు అమౌంట్ తీసుకుంటామా? వెంటనే మళ్ళీ కరెంట్ బిల్లు. అంతే కదా? ఎందుకంటే ఫైన్ పడుతుంది నా మీద.
ఆ?
ఫైన్ పడుతుంది మా మీద.
అవునవును.
ఇప్పుడు లేట్ అది కూడా. మనం కట్టేసా, మళ్ళీ డబ్బు మళ్ళీ తీసుకుంటా ఇక.
అవునవునులే.
దాన్ని కూడా బొక్కేసి రెడీ చేపిస్తే నీళ్ళు అంటే పోతా ఉంటాయి. వాళ్ళు బాపులాలు కదా.
అంతా మురికి నీళ్ళు కానీ అన్నీ.
మురుగు అంటే నీళ్ళు, వర్షం నీళ్ళే కదా.
వర్షపు నీళ్ళే మురికి నీళ్ళు అయిపోయినాయి. ఆడ మట్టి ఎత్తలా.
అదే ఫోటో పెట్టి, కంప్లైంట్ పెట్టి.
చూపియాలి వాళ్ళకు. ముందే పోతారు.
గడ్డెక్కించింది.
<laughs>
మీద.